హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ మా మరిది వాళ్ళ పాప బర్త్డే ఎలా జరిగిందో చూపిస్తాను. నేను సంతు ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్ళి అయితే జస్ట్ ఇప్పుడే వచ్చాం.
సో ఇవాళ అయితే మా మరిది వాళ్ళ పాపది బర్త్డే అనమాట. సెకండ్ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది నా బర్త్డే తెచ్చినవి, పైకి తీసుకెళ్తున్నా. మీకు కూడా చూపిస్తా ఎవరెవరు ఉన్నారు ఏంటి అని. చదో వెళ్ళిపోదాం. సారీ, నీ పెళ్ళికి డొక్కులో లారీ.
लॉरी है, बुरबक लॉरी।
పకడో. अच्छा, रेडी कर लिया। बाप रे, गर्मी कितना है बाबा।
బర్త్డేకి రమ్మని ఒక 4-5 సార్లన్నా వచ్చి పిలిచెళ్ళారు. దానికి కూడా ఒక రీజన్ ఉంది బ్యాక్లో. ఎగ్జాక్ట్గా పాప బర్త్డే 2 డేస్ ముందు అయితే మా మరిది వాళ్ళది పెళ్లి రోజు. అది కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని పిలిచి. ఆ రోజు 2 kgs chicken తీసుకొచ్చి అయితే వండమని చెప్పారు నాకు. ఇంకా ఎలానో వాళ్ళ స్పెషల్ డే, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. సర్లే అని చెప్పి నేను కూడా ఓకే చెప్పా. తర్వాత ఏమో వచ్చి మళ్ళీ 50 మెంబర్స్కి రైస్ వండమని చెప్పారు. అప్పుడైతే నాకు కొంచెం కోపం వచ్చింది, ఇంక నేను నో చెప్పేసా. అయితే నాకు చికెన్ క్లీన్ చేసుకొని వంట అదంతా చేయడానికి నాకైతే చాలా టైం పట్టింది. సంతు వచ్చాకైతే కర్రీ పైన ఇచ్చేసి రమ్మని చెప్పా. అరౌండ్ 9:30 అట్లా అవుతుంది. నేనైతే పైకి వెళ్ళా, రెడీ అయ్యారా లేదా అని చెప్పి చూడ్డానికి. సో తనేమో రెడీ అయ్యింది, ఇంకా కేక్ కూడా కట్ చేస్తున్నాం అని చెప్పింది. మీరు కూడా రావాలి కేక్ కట్ చేసే టైంకి అంది. నేను సరే అన్నా.
अन्नू का बर्थडे है भैया। अबे फूक तो मरवा। ऊपर करा।
నెక్స్ట్ అరౌండ్ 10:30 ఆ టైంకి అయితే మేము అన్నం అది తినేసి మూవీ చూస్తూ ఉన్నాం. వీళ్ళు పిలుస్తారు పైకి వెళ్దాము కేక్ కట్ చేస్తారు కదా అని. తీరా చూస్తే కేక్ కట్ చేయడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. వీళ్ళు మమ్మల్ని పిలవడం మర్చిపోయారు. అప్పుడు నాకు భలే బాధ అనిపించింది. మార్నింగ్ నుండి నాతో ఇంత పని చేయించుకున్నారు, మళ్ళీ బయట వాళ్ళ ఫ్రెండ్స్ని వెళ్ళి తీసుకొచ్చాడు, వాళ్ళ తమ్ముడు వాళ్ళని అందరినీ తీసుకొచ్చాడు, కానీ వాళ్ళ అన్నయ్యని పిలవడం మాత్రం మర్చిపోయాడు. నాకు అది బాధగా అనిపించింది. నెక్స్ట్ డే నేను అడిగేశాను, అదేంటది ఒకసారి కూడా సంతుకు ఫోన్ చేసి ఎందుకు పిలవలేదు అని చెప్పేసి అన్న. తర్వాత సారీ అది ఇది అని చెప్పారు. పిలిచాను, మమ్మీకి చెప్పాను, కానీ మమ్మీ పిలిచింది రాధాబేట అని, మీరు వినలేదు అనుకుంటా, ఇంకా కేక్ మెల్ట్ అయిపోతుందని కట్ చేసాము అని అంది. ఇంకా నేను కూడా సరే అని చెప్పి వదిలేసా. అందుకని ఇప్పుడు బర్త్డే టైంకి మమ్మల్ని అయితే ఒక 4-5 టైమ్స్ పిలిచారు.
ऊपर होगा वो चैटिंग कर रहा होगा।
कोई ना, सब आ जाएंगे।
जाओ जाओ तू।
జనాలైతే చాలా మంది వచ్చారు. మా తోటికోడలు వాళ్ళ బ్రదర్స్ అండ్ వాళ్ళ వదిన, ఇంకా సంతు వాళ్ళ నానమ్మ, వాళ్ళ పేరెంట్స్ అలా చాలా మంది అయితే వచ్చారు. ఇంతమంది ఉన్నారు కానీ సంతోష్ వాళ్ళ చెల్లి మాత్రం లేదు. కరెక్ట్‌గా ఇంట్లో ఏదన్నా మంచి ఫంక్షన్ జరుగుతుంది అన్నప్పుడే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని చెప్పి బయటకెళ్ళిపోతా ఉండిద్ది. అసలైనా ఆ టైము అరౌండ్ 9:30, 10 అవుతుందనుకుంటా. కరెక్ట్‌గా బర్త్‌డే ఇంకా కేక్ కట్ చేస్తారు అనంగా వెళ్ళిపోయింది బయటికి.
अरे बाप रे, कितना, अरे कोई ना, आज प्यार दिखा दिया अन्नू ने आपको।
ఇక్కడ చూస్తున్నారా? యాక్చువల్లీ ఆ బుడ్డపిల్ల అయితే మా సంతు దగ్గరికి రాదనమాట. చాలా భయపడిద్ది. కానీ ఒక్కొక్కసారి సంతు ఆ డబ్బులన్నీ ఇటు ఇచ్చేయమ్మా అనంగానే వెంటనే ఇచ్చేసింది. అందుకే అంటున్నా ఫైనల్‌గా నీ మీదైతే ప్రేమ చూపిస్తుంది సంతు అని. పాపం ఆ బుడ్డదానికైతే ఏం అర్థం కావట్లే. ఏంటి ఇంత జనాలొచ్చారు? ఏంటి అన్నట్టు చూస్తా ఉంది. దానికి తోడు విపరీతంగా వేడిగా ఉంది. నార్మల్‌గానే మా ఫ్లోర్‌తో కంపేర్ చేస్తే పైన ఫ్లోర్‌లో చాలా వేడిగా ఉండిద్ది. దానికి తోడు వంట చేయడం, అంతమంది జనాలు, అసలు బాపురే! వెళ్ళిన వెంటనే చెమటలు అందరికీ ఎలా పడుతున్నాయంటే చాలా అంటే చాలా వేడిగా ఉండింది. ఇవాళైతే పన్నీర్ అండ్ మటర్ కర్రీ వండింది తనే. ఇంకా మాకు కొంచెం కర్రీ ఇచ్చేస్తే నేను కింద రైస్ వండుకొని అది మేము తినేసాం బర్త్‌డే కంటే ముందే. చాలా ఆకలేస్తుందని అసలుకే బయటకు వెళ్ళొచ్చాం కదా! అందుకే. ఇంకా పైన సెలబ్రేషన్స్ అవన్నీ అయిపోయాకైతే మేము కిందకెళ్ళిపోయాం.
तुमने लिया ना इसको फोटो? इसकी नानी है।
तू तीनों खा।
आजा, हम दोनों बहन जी के लेना एक भी फोटो आई हमारे फोन में लेना।
वीडियो भी लेना।
बहुत गीला।
अन्नू।
तुम अपने पापा को दे दो, तुम्हारा पापा कहाँ है?
इधर तो दिखा पहले, अभी फोटो खींच दे अब। अन्ना, टोपी खोल दे। हाँ।
अच्छा, आ जाओ मम्मा का।
साले आईफोन से कम का है क्या? 80,000 का फोन है दीदी का। इधर।
నాకు రైట్ సైడ్‌లో ఉందైతే మా తోటికోడలు, ఇంకా రైట్ సైడ్‌లో మా అత్తమ్మ. సో, ఫోటో దిగుదామంటే ఇంకా మేమైతే ఫోటో దిగుతున్నాం. ఇందులో ఒక అబ్బాయి ఉన్నాడనమాట. అబ్బాయికి ఒక 14 ఇయర్స్, 15 ఇయర్స్ ఏమో ఉంటాయనుకుంటా. సో, ఆయనేమో నన్ను ఆంటీ అన్నాడు. మా సంతు ఏమో వెంటనే ఆంటీ ఏంటి దీది అను అని చెప్పి అన్నాడు. నాకు భలే నవ్వొచ్చింది. అయ్యో! నేను ఆంటీలా కనిపిస్తున్నానా అనిపించింది. బట్ ఇంక అంతే.
వదిలేసా నేను కూడా నవ్వుకొని. అత్తగారింట్లో మీరు చూస్తే అందరూ సన్నగా ఉంటారనమాట. నేను ఒక్కదాన్నే బండదాన్ని. ఇక్కడ మేమందరం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే అక్కడ మా సంతును వాళ్ళ డాడీ గొడవ పడతా ఉన్నారు బ్యాక్‌గ్రౌండ్‌లో. ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తా. సో, చాలామంది అడుగుతారు కదా! మీ బాండింగ్ ఎలా ఉండిద్ది అని చెప్పి. యాక్చువల్లీ మాకు మా అత్తమ్మ వాళ్ళకి పడని విషయం ఏంటంటే వాళ్ళ కూతురు విషయం అనమాట. ఆ విషయంలోనే మాకు పడదు. సో, నేను సంతు అయితే ఆ పిల్లతో అస్సలు మాట్లాడము. తను ఏ టైంకెళ్ళని, ఏ టైంకి రాని మేము అడగడం మానేసాము. అసలు తనతో మాకు ఏ రిలేషన్ అనేది లేదనమాట. అసలు తనుందన్న విషయమే మేము మర్చిపోయాం. ఇప్పుడు కూడా ఇలా ఫంక్షన్ జరుగుతుంది. ఎవరో వాళ్ళ చిన్నన్నయ్యకి చెప్పేసి ఆ పిల్ల ఇప్పుడే వస్తానని చెప్పి బయటికెళ్ళింది. 11:00 వచ్చిందనమాట. సో, నాకు ఇలాంటి విషయాలన్నీ నాకు నచ్చవు. సంతుకు కూడా నచ్చవు. ఒక సంతు కూడా ఒక 3 ఇయర్స్ నుండైతే రాఖీ అయితే కట్టించుకోవడం మానేశాడు తనతో. సో, నార్మల్‌గా ఎప్పుడు గొడవైనా కూడా వాళ్ళతో ఒక 2, 3 డేస్ మేము అస్సలు మాట్లాడుకోమనమాట. ఆ తర్వాత ఆవిడే వచ్చి మాట్లాడిద్ది. ఇంకా నేను కూడా ఆ ఓల్డ్ విషయాల్ని డ్రాగ్ చేయను. వాళ్ళ కూతురు వాళ్ళ ఇష్టం అని చెప్పి. సో, నేను సంతు అయితే నార్మల్‌గానే మాట్లాడతాం. ఇప్పుడైతే అంత మాట్లాడేది కూడా ఏం లేదు. హాయ్, బాయ్ అన్నట్టు ఉంటామనమాట. ఇంతకు ముందైతే కలిసుండేవాళ్ళం కాబట్టి ఏం తీసుకురాను, ఏ కూరగాయలు తీసుకురాను అని నన్ను అడిగేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఇంకా ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోయాం కాబట్టి నార్మల్‌గా వచ్చి ఇవాళ ఇదయింది, అట్లా పైన ఇట్లా అయింది అని చెప్తా ఉంటారు. ఇంకా అట్లా కష్టసుఖాలు చెప్తే అలా మాట్లాడుకుంటాం. బట్ ఎక్కువ ఇన్వాల్వ్‌మెంట్ అనేది ఉండదంతే. కంప్లీట్‌గా అయితే బ్యాడ్ ఏం కాదు. అన్ని విషయాల్లో వాళ్ళు ఓకే. బట్ ఒక్కటే వాళ్ళ కూతురు విషయం వస్తేనే కొంచెం ఎతిమతంగా మాట్లాడతారనమాట. తను తప్పున్నా కూడా ఎదుటి వాళ్ళని తిడతారు. ఆ ఒక్క విషయమే నచ్చదు నాకు అంతే. ఇక్కడ వెనకాల బ్లాక్ షర్ట్‌లో ఒకతను వచ్చాడు చూడండి. తనే సంతు వాళ్ళ తమ్ముడు.
देख, अन्नू को भी पता कि तू चोर है।
अन्नू, एक फोटो खिंचाओ। अन्नू, इधर देख अन्नू।
खोल लो।
यहाँ देख।
खोलल में अच्छा फोटो आएगा।
कहाँ देख रही है तू?
ఇంకా నెక్స్ట్ ఇంట్లో అయితే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడేవి ఉన్నాయన్నమాట. ఇంకా సంతు అయితే వాళ్ళ మమ్మీ, డ్యాడీని కిందకి పిలిచారు. ఇంకా అవే మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే నాకు భలే నవ్వొచ్చిందనమాట. ఎప్పుడైనా వీళ్ళిద్దరూ మా మావయ్య, సంతు ఏదైనా సీరియస్ విషయాలు మాట్లాడుకున్నప్పుడు ఆయన ఒక మాటంటే ఈయన ఒక మాటని భలే ఎతిమతంగా మాట్లాడుకుంటారా? నేను మా అత్తమ్మ మొహం మొహం చూసుకొని నవ్వుకుంటామనమాట. ఇవాళ అదే అవుతుంది. మా సంతు ఏదో ఇంపార్టెంట్ మాట్లాడితే ఆయన ఇంకేదో మాట్లాడుతున్నాడు. సో, అట్లా నవ్వుకుంటా ఉన్నాం కాసేపు. సీరియస్ మ్యాటరే బట్ నవ్వుకున్నాము. ఇంకా బాండింగ్ విషయానికొస్తే అత్తయ్య, మామయ్య వాళ్ళతో మా బాండింగ్ బానే ఉంది. అప్పుడప్పుడు గొడవలవుతాయి. అది అందరి ఇళ్లల్లో కామన్. సో, దాని గురించి స్పెషల్‌గా చెప్పేది ఏం లేదు. అది అందరి ఇళ్ళల్లో ఉండిద్ది జాయింట్ ఫ్యామిలీతో ఉన్నప్పుడు. ఇంకా మా ఇంట్లో ఎక్కువగా నేను మాట్లాడేది ఎవరితో అంటే మా తోటి కోడలతో. తను నేను అక్క చెల్లెల్లాగా ఉంటాము. తను నాకు అన్నీ చెప్తుంది. ఇట్లా అయింది, అట్లా అయింది, వాళ్ళ హస్బెండ్ ఇలా చేశాడు, ఇంత తప్పు చేశాడు, అవన్నీ నాకు చెప్తా ఉండిద్ది. నాకు కుదిరినంత సలహాలు నేను ఇస్తూ ఉంటా. ఇంకా వాళ్ళ చెల్లితో అయితే నేను మాట్లాడను, నేను కానీ సంతు కానీ. ఇంకా వాళ్ళ చిన్న అన్నయ్య, ఇంకా మా తోటికోడలు వీళ్ళందరూ అయితే మాట్లాడతారు. మేము మాత్రం మాట్లాడము అంతే. ఇంకా సంతు వాళ్ళ తమ్ముడితో అయితే ఆబ్వియస్లీ నాకు మాట్లాడడానికి ఏమి ఉండదు కాబట్టి నేను తనతో చాలా తక్కువ ఏం మాట్లాడను. ఇంకా మా మావయ్యతో కూడా తక్కువే ఏం మాట్లాడను నేను. జస్ట్ ఆయన ఎప్పుడైనా ఫ్రూట్స్ తెస్తే రాధా బిడ్డ ఇది తీసుకొచ్చాను తిను అని చెప్పి మంచిగా అయితే చెప్పేసి వెళ్తారనమాట. ఇంకెక్కువ నాకు ఇంట్లో మాటలు అవుతాయి అంటే మా అత్తమ్మతో అండ్ మా తోటి కోడలతో అంతే. ఇంకా మా కుక్క ఉంది, దాన్ని మర్చిపోకూడదు, దాంతో కూడా మాట్లాడుతూ ఉంటాను నేను. ఇవాళ వ్లాగ్ అయితే ఇది, మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంకా సజెషన్స్ ఇవ్వాలంటే కమెంట్ పెట్టేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.